అది తప్ప కాదా అనేది మీకే తెలుస్తుంది ఫస్ట్ థింగ్. సెకండ్, ఇక్కడ నుంచి మాట్లాడేవాడికి వీళ్ళు మేల్కొనే ఉన్నారు అనే ఒక ఫీలింగ్లో ఉంటాయి. రమారమణ గోవిందో హ అని అన్నట్టు ఉంటుంది. అర్థమవుతుందా? So better you interact with any lecturer who is speaking from this podium. Okay, తప్పైనా పర్లేదు, స్పీక్ అప్. ఎవరు కూడా కోపడ్డారు ఎవరైనా మీరు డౌట్ అడిగితే ఏమైనా ఇది కూడా తెలియదా అని అన్నారు. Because ఆ మాట అంటే ఆయన కూడా ఆడ వచ్చి కూర్చోవాలి. పాపం తెలీదు చెప్తాము, ఇంటరాక్ట్ అవుదామనే కదా మీతో కూర్చున్నాను. తెలియంది తెలుసుకోవడానికి కూర్చున్నాను. కాబట్టి మీకు అన్నీ తెలిస్తే why you sit there? Why you sit? There is no purpose in sitting in that chair. Okay, try to understand and try to learn. Yes, please, again come to question. What was my question? Please, what is the history? What was the background for having the constitution for our India, the great country? Why? What is the need? Correct, correct. చెప్పండి అమ్మా. You said right. Ruling, yes. మనను మనం పాలించుకోవడానికి ఒక అథారిటీ కావాలి. You said right. ఎందుకు భయం, ఎందుకు మళ్ళీ? కరెక్ట్ చెప్తున్నావు. Yes, next few more.
Construct our Construct our nation.
Yes. అమ్మా?
Construct our nation అంటే ఒక మంచి
To construct our nation in a better way. 12 members expectations. వాళ్ళకున్న ఇంట్రెస్ట్ మీకు లేదు, కనబడతలేదు. ఇప్పుడు మీరు వచ్చిన వాళ్ళకి అంటలే, రాని వాళ్ళకి వచ్చారు, ఇంట్రెస్ట్తో వచ్చారు. ఈరోజు ఏం పని ఉంది చెప్పండి? చదవడానికి లేకుండా అనుకోవడం తప్ప ఈరోజు ఏం పని లేదు కదా. మరి why you are wasting that time? Sir please. Train పోతుంటే 9 గంటలకు ఉంటే ఎన్ని గంటలకు ఇంట్లో నుంచి పోతాం? డిస్టెన్స్ క్యాలిక్యులేట్ చేసుకుంటాం. ఎంత ముందు ఉండడానికి ట్రై చేస్తాం రైల్వే స్టేషన్లో? ఎందుకు ఎందుకు చెప్పండి? నిజమే, కరెక్ట్ మీరు చెప్తున్నారు. మిస్ అవుతుంది అది. అన్ని లగేజ్లు, అన్ని ప్యాకింగ్ ప్రాపర్, పొద్దున అలారము, ఆటో అవసరమా లేదా? లేదా బండి మన ఫ్రెండ్ మాట్లాడుకొని రెడీ పెట్టుకుంటున్నాం. ఇదంతా ఏంటి? ప్రిపరేషన్. క్యాష్ the train. అది పోతే ఇంకో ట్రైన్ మహా అంటే దొరుకుతుంది, ఊరికి పోవు అంతేగాని ఇక్కడ నీకు లైఫ్ టర్న్ అయ్యే ఒక జాబ్ వస్తున్నప్పుడు ఆ preparation, where is the preparation? Where is that zeal? Unless you have that zeal. ఇప్పుడు లెక్చరర్స్, టీచర్స్, మేము వచ్చే బయట నుంచి వచ్చే guest lecturers, we can at best show you the path.